Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఈ వీడియో మనం కేవలం మన కార్యకర్తలు, మన అభిమానులు, మన నాయకులు, మన ఎంపీలు అంటే ysrcp పార్టీ వారి కోసమే, జగనన్న అభిమానుల కోసమే ఈ వీడియో. మిగతా వారు ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే స్కిప్ కొట్టి వెళ్ళిపోవచ్చు, దయచేసి అర్థం చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎల్లో మీడియా ఎల్లో మీడియా కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వానికి వంత పాడేటువంటి మీడియా, సోషల్ మీడియా కావచ్చు, నెటిజన్లు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏంటి ఆ విషయము అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్. మాజీ ముఖ్యమంత్రి ysrcp పార్టీ అధినేత గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాబోతున్నారు అని. ఈ విషయం మీద చాలామందికి క్లారిటీ లేక కొంతమంది భయపడుతున్నారు. అయితే నిజంగా ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే ఎంత కుంభకోణం జరిగిందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు మంచి చేయాలని మాత్రమే ఆలోచించారు. కానీ వేరే విధంగా మనం ప్రజలకు మంచి చేయకపోయినా మభ్యపెట్టి జీవితాంతం అధికారంలో ఉండాలి అని కనుక ఆలోచించి ఉంటే ఈరోజు మన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మన జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు అని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కూడా మాట్లాడటం మనం చూసాం. అది వాస్తవం. అయితే ఈ మద్యపు కుంభకోణం ఏ థర్టీ వన్, ఏ థర్టీలు, ఏ ఫార్టీలను అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అంటే అందులో ఏముంది, ఏం లేదు. సిఐడి విచారణలు తేల్చారు ఏమీ లేదని. అయితే ఈ ప్రభుత్వం ఒక సిట్టునేసింది. ఈ సిట్ ఏంటంటే పరిగెత్తుకుంటూ ఎవరు దొరికితే వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోవాలని పరిగెడుతున్నారే కానీ ఇందులో మనీ లాండరింగ్ విషయాలు కానీ, లేకపోతే ఈ సొమ్ము ఇటు నుంచి ఇక్కడికి మారిందనే కానీ ఎక్కడా ఈ సిట్టు తేల్చలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే వీళ్ళు పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు అంటే దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు అరెస్ట్ చేశారనో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతోనో, జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఉంటే మనం బతికి బట్ట కట్టలేం, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిచినప్పటికీ పదకొండు సీట్లు సాధించినటువంటి మన ysrcp పార్టీ, మన నాయకులు, మన అధినేత నలభై శాతం ఓటింగ్ని మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబెట్టుకోగలేము అంటే మూడు పార్టీలు కలిస్తే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేకపోయామనే భయం మాత్రం ఈ కూటమిలో వెంటాడుతూనే ఉంది. ఇవన్నీ కలగలుపుకొని ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇందుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెడీ అయిపోయారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారిని కనుక అరెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు సమీకరణాలు విపరీతంగా మారిపోతాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకని ఈ మాట చెప్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారికి తెలియని విషయం కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి కావాలని అరెస్ట్ చేశారని తెలుగుదేశం పార్టీ అభిమానులు కావాలని అరెస్ట్ చేస్తుందని అనుకుంటున్నారు. కానీ ఇది ముమ్మాటికి పొరపాటు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీలో అవకతవకలు జరిగాయని ఆ వివరాలన్నీ ఇచ్చి పంపిస్తే వాటి మీద నిజ నిజాలు నిగ్గు తేల్చండి అని చెప్పేసి అందులో మనీ లాండరింగ్ జరిగిందని, జిఎస్టీవి ఇంకోటి ఇంకోటి జరిగావని చెప్పేసి స్కిల్ స్కామ్ జరిగిందని సెంట్రల్ గవర్నమెంట్ దానిని తేల్చి పంపిస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద నిజ నిగ్గు తేల్చారు. అంతేగాని వీళ్ళు అనుకుంటున్నట్టుగా దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు కొంతమంది అనొచ్చు మీరు ఈ మాట చెప్తున్నారు అని, కానీ వాస్తవం చూసుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసలు మద్యం కుంభకోణం అంటుంటే మద్యం కుంభకోణంలో ఏంటి, పది గంటల నుంచి ఐదు గంటల వరకు మద్యం అమ్మాలనటం కుంభకోణమా, లేదంటే ప్రతి వీధికి బెల్ట్ షాపులు పెట్టి వేల కోట్ల రూపాయలు అమ్మించడం కుంభకోణమా? దీనిని ప్రజలు అర్థం చేసుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అభ్యున్నత కొరకు పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కక్ష సాధింపు చర్యలో భాగంగానే అన్నీ కటకట చకచక చక జరిగిపోతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ని కలవడం కానీ, లేదంటే నారా లోకేష్ గారు ప్రధానమంత్రిని కలవడం కానీ, ప్రోటోకాల్ ప్రకారం కూడా నారా లోకేష్ కలిశారు అంటే అక్కడ ప్రధానమంత్రి మోడీ గారి ఆయన ఓకే అంటే ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరానికి వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ముమ్మాటికి నిజం. అయితే ఇక్కడ ysrcp పార్టీ అభిమానులు, జగనన్న అభిమానులు, కార్యకర్తలు గుండె నిబ్బరం చేసుకోవాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే ఇంతకు ముందు జగనన్నను అరెస్ట్ చేస్తే ఎంపీగా ఉన్నప్పుడు అనేక మంది ఇప్పుడు ఆయనకు అప్పుడు అండగా ఉన్నారు, ఇప్పుడు అండగా ఉన్నారు, ఉంటారు కూడా. సొంత అన్న చెల్లెళ్ళ బంధం వీడిపోయినప్పటికీ, సొంత వారు లేకపోయినప్పటికీ మనమందరం జగనన్నకు తోడుగా ఉంటాం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆలోచిస్తున్నారు దీని గురించి అంటే ఇందులో రెండు రకాల భిన్నమైన రకాలు వినపడతా ఉన్నాయి. ఇంకా ఎలక్షన్లకు నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి మనల్ని ఇతను జైల్లో పెట్టాడు కాబట్టి మళ్ళీ మనం ఇతన్ని జైల్లో పెట్టాలి అనే ఒక కక్ష ఉండవచ్చు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని కనుక జైల్లో పెడితే ఆ తర్వాత నెంబర్ టూ అనేవారు లేరు. సాక్షి మీడియా ప్రతినిధి అతినిధి అధినేతగా ఉన్నటువంటి భారతిరెడ్డి గారిని కూడా జైలుకు పంపిస్తే ఇక ఈ పాదయాత్రలు ఇటువంటి లేకుండా పార్టీని విచ్ఛిన్నం చేసేసి ఆ పార్టీలే కొంతమంది, ఈ పార్టీలే కొంతమందిని కనుక పంపించగలిగితే బ్రతికినంతకాలం, ఈ విశ్వం ఉన్నంతకాలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉంటుంది అని అనుకుంటున్నట్టుగా చెప్పొచ్చు. అయితే ఇది ముమ్మాటికి పొరపాటే. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోకి వెళ్ళినా, భారతీరెడ్డి గారు జైల్లోకి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వందకు నలభై శాతం మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఓటింగ్ ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా అమిత్ షా మరియు మోడీ గారికి సత్సంబంధాలు ఉన్నాయి అని మనం అనుకుంటున్నాము. అయితే ఇప్పుడు మోడీ మరి చంద్రబాబు చేతిలో కీలుబొమ్మ అవుతాడా అంటే, భారతదేశంలో ఆపరేషన్ సింధూర్ విషయంలో కొంచెం తడబడింది బీజేపీ ప్రభుత్వం. ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత దీనిని అదునుగా భావించి ఖచ్చితంగా మాకు రాష్ట్రానికి కావాల్సినటువంటి ఏ అవసరాలు మీరు తీర్చకపోయినా పర్వాలేదు, మీకు ఏది కావాలన్నా సరే రాజ్యసభ సీట్లా లేదంటే ఇంకొకట ఇంకొకట ఎక్స్వైజెడ్, రాష్ట్రంలో మీరు ఎనిమిది సీట్లు గెలిచినప్పటికీ మీకు ఏది కావాలన్నా మేము ఇస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు, అభిమానుల్ని వారి మీద కక్ష సాధింపు చేయడమే మేము కోరుకునేది, మీరు దానికి సహాయం చేస్తే చాలు అనే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తా ఉంది. ఏది ఏమైనా జగనన్న అభిమానులుగా మనమందరం రాష్ట్రంలో ఇప్పుడు రెడీ అయిపోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కోసం వడివడిగా ముందుకెళ్తా ఉన్నారు ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఇందులో నిజ నిజాలు నిగ్గు తేల్చకుండా ఇలా కూడా అరెస్ట్ చేయొచ్చా? జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆయన గవర్నమెంట్లో పనిచేసిన వారందరినీ చక్క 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 అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇందులో నిజాలున్నాయా లేకపోతే ఏం జరిగింది అనేది ప్రజలకు చెప్పరు. ఎందుకంటే రాష్ట్రంలో, దేశంలో వారి మీడియాను తట్టుకునేవారు ఎవరూ లేరు. పేద, బడుగు, బలహీన వర్గాలకు సహాయం చేయడం వారి లక్ష్యం కాదు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకపోయినా రాష్ట్రంలో ఎవరు అడగరు. అడిగినా కూడా అది కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీదనే నింద వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కొన్ని పరిశ్రమలు మొదలు పెడుతున్నాయి అంటే అది వందకు వంద శాతం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పరిశ్రమలే. అయితే ఈరోజు దానిని ప్రజలు వెధవలు, ప్రజలకు మనం ఏం చెప్పినా నమ్ముతారనే ఉద్దేశంతో ఇవన్నీ మేము తీసుకొచ్చామని చెప్పుకుంటున్నారంటే, లేటెస్ట్గా కూడా రాయలసీమలో ఒక పరిశ్రమ, దీని మీద ఆ పరిశ్రమ అధినేత రెండు వేల ఇరవై మూడు మార్చిలోనే ఈ పరిశ్రమను మేము ఇక్కడ పెట్టబోతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు అనుమతులు ఇచ్చిందని ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉంది. అయితే లోకేష్ గారు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పరిశ్రమలన్నీ వెళ్ళిపోయాయి, మేము తీసుకొస్తున్నాం అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు కొత్తవన్నీ అది వచ్చాయి.
అంటే ఉపయోగంలోకి వచ్చాయి. మరి ఇవన్నీ ఈ ప్రభుత్వం నెల రోజుల్లో ఎప్పుడు ఒప్పందాలు జరిగాయి, ఎప్పుడు కొత్త బస్సులు రెడీ అయ్యాయి, ఎప్పుడు ఉపయోగంలోకి వచ్చాయి, వీటన్నిటినీ ప్రజలు పట్టించుకోరు. ప్రజలు పట్టించుకునే విధంగా ఎవరన్నా వస్తే దాన్ని మభ్యపెట్టడం కోసం yellow media, yellow T V channels ఉన్నాయి. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న అభిమానులుగా నలభై శాతం మంది ప్రజలు మాత్రం ఇక జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కన్ఫర్మ్ కన్ఫర్మ్ అయిపోయింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం తప్పు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలనే ఒక దృఢ నిశ్చయంతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి మరి దేశంలో న్యాయస్థానాలు ఇవన్నీ నిజ నిజాలు తేలుస్తాయా అంటే అవి తర్వాత సంగతి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎందరో మంది Sonia Gandhi, Rahul Gandhi, Chandrababu Naidu, T V five, Eenadu, E T V, Andhrajyothi ఇలా అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్పట్లో ఎంపీగా ఉన్నప్పుడు కక్ష కట్టి లక్ష కోట్ల రూపాయల మనీ లాండరింగ్ జరిగిందని ఒక ప్రచారం జరిగారు. అంటే ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు భయపడలేదు. ఒక్క నిజం కూడా ఇప్పటికీ బయటికి రాలేదు, రాదు కూడా. ఎందుకంటే అక్కడ జరిగింది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ చిట్టు ఇస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్క కేసులో ఆయనకు క్లీన్ చిట్ వస్తానే ఉంది. కానీ ఇవన్నీ నిజ నిజాలు చెప్పడం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్లకున్నంత మీడియా లేదు, వీళ్ళకున్నన్ని పత్రికలు లేవు, వీళ్లకున్నంత మంది కుల అధినేతలు అనుకోవచ్చు, కుల పెద్దలు అనుకోవచ్చు, అభిమానులు అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర లేరు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నది మాత్రం పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు అభ్యున్నత కోరుకునే వాళ్ళం మాత్రమే. అందువలన ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించి ఎవరూ భయపడొద్దు. మీరందరూ గుండెను రాయి చేసుకొని జగనన్న అభిమానులందరూ ప్రతి ఒక్కరూ మరొక జగన్మోహన్ రెడ్డి గారే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనం పనిచేయాలి. ఒకవేళ ఈ ప్రభుత్వం అనుకుంటున్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేసేసి దానిని జీరో చేసేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కనుక జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేస్తే, చేసి అనుకు చేసినప్పటికీ అనుకున్నా టీడీపీ పక్కకు వెళ్ళం. ఆ తర్వాత మరొకటి ఇంకొకటి ఏదో వస్తుంది. వెలుగున్నప్పుడు రాత్రి ఉంటుంది, చీకటి ఉంటుంది, చీకటి ఉన్నప్పుడు వెలుగు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని మట్టిలో కలిపేస్తే భగవంతుడు చూసుకుంటాడు వీళ్ళు చేసిన పాపాలు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లేనంత మాత్రాన జగనన్న అభిమానులందరూ తెలుగుదేశం పక్కకో, బీజేపీ పక్కకో, లేకపోతే జనసేన పక్కకో వెళతారు అనుకుంటే మాత్రం కల.
వేరే ఇంకొకరు జగనన్న బాసటగా లేకపోతే జననన్ జగనన్న ఆశయాల కోసం పనిచేసే వ్యక్తి దగ్గరికి వెళతారు కానీ ముమ్మాటికి ఈ కూటమి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళరు. మరి చూడాలి ఏం జరుగుతుందో. ముఖ్యంగా మనం ఈ వీడియో చేసేటప్పటికి నారా లోకేష్ ప్రధానమంత్రి గారి భేటీ జరుగుతుంది కాబట్టి ఈ భేటీలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ చర్చ ఉంటుందని విశ్వసనీయ సమాచారం ప్రకారం మనకు తెలుస్తూ ఉంది. మరి జగ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒప్పుకుంటాడా లేదంటే వద్దంటాడా అనేది కాలమే సమాధానం చెప్పాలి. ఎందుకనంటే అమరావతి వచ్చి రెండు వేల పద్నాలుగులో మట్టి నీళ్ళైనా ఇచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై ఐదులో నీళ్లు మట్టి కూడా ఇవ్వకుండా ఏదో నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోతూ కనీసం తెలుగుదేశం పార్టీ వారికి, కూటమి పార్టీ నాయకులకు, అభిమానులకు సంతోషకరంగా జగన్మోహన్ రెడ్డి గారిని నాలుగు మాటలు అంటారా అని ఆశించినప్పటికీ ఆయన మాత్రం అలా ఏమీ అనకుండా వెళ్ళిపోయారు. మరి అటువంటి పరిస్థితుల్లో అమిత్ షా గారు కానీ చంద్ర లేకపోతే మోడీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ను అడ్డుకుంటారంటే కాలమే సమాధానం చెప్పాలి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినంత మాత్రాన ఇది ముమ్మాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెత్తిన పాలు పోసినట్టే. గోడకు కొట్టిన బంతిలాగా మనం మళ్ళీ లేయబోతున్నాం. ఎవరు కూడా అధైర్యపడొద్దు. జై jagan. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.